పాములలోనే పెద్ద పాము కొండ శిలువ. ఇది అమాంతం మనుషులను కూడా గుటుక్కు అని మింగేస్తుంది. అసోటి కొండ శిలువను దూరం నుంచి చూస్తేనే మస్తు అదురుకుంటాము. ఇక అసోటిది మన పొలంలో మన కాళ్ళ కింద తిరుగుతుందని తెలిసిందనుకో అదురుకొని అర కిలోమీటర్ దూరం ఉరుకుతాం. ఇగో గీడ చూడురి, కొండ శిలువ ఎంత పెద్ద ఉన్నది, ఎంతలా ఉన్నది. ఒరక్క ఏమో తిన్నట్టున్నదిగా, దాని కడుపంతా దొద్దరిచ్చింది. ఈ అన్నోళ్ళు ధైర్యంగా పట్టుకున్నారు, భలే పట్టుకున్నారు. అసలు చూస్తుంటేనే భయం అవుతుంది. ఓరయ్యా, అచ్చా ఫోటో దిగుతున్నారు, దిగురు దిగురి. అగో గా అక్కోళ్ళు వెనక వీడియో తీసుకుంటున్నారు మా పొలంలో దొరికిందని. అయితే ఈ ముచ్చట వనపర్తి జిల్లాలో జరిగింది. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం చిక్కటంపల్లి గ్రామం. మాడితోట్ల మామిడికాయలు తెంపుదామని పోతే కూలోళ్లకు గీ కొండ శిలువ కనిపించి అదురుకున్నారంట. దెబ్బకు షాక్ అయ్యి గా తోట ఓనర్కి చెప్పితే గా యజమాని కూడా షాక్ అయ్యి రిటైర్డ్ ఎస్పీ సర్వేశ్వర్ రెడ్డి సార్కి చెప్పిండంట. ఇక ఆయన ఫోన్ చేసి మీరేం భయపడకుర్రి అని చెప్పి స్నేక్ క్యాచర్ ఫారెస్ట్ సిబ్బందికి ఫోన్ చేసి గలం పిలిపించిండు. సుమారు పదిహేను అడుగులు ముప్పై కేజీల బరువున్న గా కొండ శిలువను పట్టుకొని అడవి ప్రాంతం నిడిచిపెట్టి మంచిగా బతుకు బిడ్డ అని చెప్పిర్రంట అయ్యా. వాయబ్బా, చూస్తుంటేనే ఒళ్ళు జలజరిస్తుంది అసలు. మీ పొలాలలో కూడా గిసొంటి కొండ శిలువలు దొరికినాయనుకోర్రి, రప్పున అదురుకొని దూరం ఉరికి పోలీసులకు ఫోన్ చేసి చెప్పుర్రి. గాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్లకు ఫోన్ చేసి అడవి ఇడిచిపెట్టేటట్టు చేస్తారు. కొట్టి చంపకుర్రి.